ఇవాళ మా వాళ్ళు ఏమనుకుంటారు, ప్రభుత్వం ఇస్తా అంటే వద్దంటారా? ప్రభుత్వం ఇస్తా అంటే వద్దంటారా? దేనికైనా అక్కడికి వస్తాను తీసుకుంటాం. ఇవాళ ఇంతకుముందు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అనేక హామీలు ఇచ్చిండ్రు. నేను ఆ హామీల గురించి ఇప్పుడే అమలు చేయమని చెప్పి డిమాండ్ కాదు, కానీ అమలు చేయకపోతే మాత్రం, నీవిచ్చిన డిమాండ్ మాత్రం అమలు చేయకపోతే కేసీఆర్కి ఏ గతి పట్టిందో revanth reddy కూడా అంతకంటే ఎక్కువ గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాను. నా ఆడబిడ్డలారా, ప్రతి గ్రామంలో ఎన్నికల ముందు revanth reddy ముఖ్యమంత్రి కాకముందు బెల్ట్ షాపులు బంద్ చేస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? బెల్ట్ షాపులు బంద్ చేస్తా అని చెప్పిండా లేదా? కానీ ఇంతవరకు ఎక్కడ కూడా బెల్ట్ షాపులు బంద్ కాలేదు. ఆనాడు కేసీఆర్ నూట యాభై మందికో రెండు వందల మందికో మగవాళ్లకు ఒక బెల్ట్ షాప్ పెట్టించిండు. ఆ బెల్ట్ షాపులో దానికి పొద్దు పొద్దున లేదు, రాత్రిపూట కూడా లేదు, ఇరవై నాలుగు గంటలు ఓపెన్ అయిందే షాపులు, బెల్ట్ షాపులు. నా గ్రామాలలో నా గ్రామాలలో కడుపు నొప్పి లేస్తే ట్యాబ్లెట్ దొరకదు గ్రామంలో. కానీ అర్ధరాత్రి పూట తాగుడుకు బానిసైన వాడికి అర్ధరాత్రి పూట కుదిలేస్తే మాత్రం మందు సీసా దొరుకుతున్నమాట. వాస్తవమా కాదో ఒకసారి చెప్పండి. ఇవాళ పంటలు పండినా, పెన్షన్లు వచ్చినా, రైతు బంధు వచ్చినా బరకత్తు లేదని చెప్పి ఎందుకు బాధపడుతున్నారా? వచ్చిన మొత్తం డబ్బులన్నీ కూడా పోయేది బెల్ట్ షాపుల కాడికి పోతా ఉన్నాయి, బెల్ట్ షాపుల కాడికి పోతా ఉన్నాయి. నేను డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ బెల్ట్ షాపులు బంద్ చేయడానికి జీవోలు పెద్దగా అక్కర్లేదు, బెల్ట్ షాపులు బంద్ చేయడానికి ప్రజాభిప్రాయం అక్కర్లేదు, బెల్ట్ షాపులు బంద్ చేయడానికి మీటింగ్లు అక్కర్లేదు. ఒక్క ఆదేశం ఇస్తే గ్రామాలలో ఉన్న బెల్ట్ షాపులు బంద్ అయిపోతాయి. నా గ్రామంలో బెల్ట్ షాపులు బంద్ అయిపోతే నా ఆడబిడ్డలు గ్రామాలలో ఇళ్లల్లో ప్రశాంతంగా బతికే బతుకొస్తుంది. దీన్ని అందించే సత్తా నీ ప్రభుత్వానికి ఉందా లేదా తేల్చెప్పమని చెప్పి revanth reddy ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.